హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి గవర్నమెంట్కి సంబంధించిన టిడ్కో ఇల్లులు ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఆ టిడ్కో ఇల్లుల్లో ఒక ఫ్లాట్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ ఫ్లాట్ వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియా చాలా బాగుంటుంది. ఎక్కడ అంటే మన కాకినాడ డైరీ ఫామ్ సెంటర్ ఉన్నది కదా, డైరీ ఫామ్ సెంటర్ దగ్గరే ఈ టిడ్కో ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో చాలా బాగుంది. గ్రౌండ్ వాటర్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. అలాగే ప్రతి రోడ్డు కూడా 50 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి చూడడానికి వెళ్దాము. ఫ్లాట్ కి ఫ్లాట్ కి మధ్య ఉన్న కారిడార్ చూడండి, చాలా క్లాస్ గా ఉంది ఫ్రెండ్స్, చాలా క్లాస్ గా ఉంది. కొత్తగా కట్టిన టిడ్కో ఇల్లులు. ఇందులోని ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అయితే ఇప్పుడు చూడడానికి వచ్చాము. ఇదే అమ్మకానికి ఉన్న ఫ్లాట్. అది కూడా మీకు క్లియర్ గా ఫ్లాట్ ఎలా ఉంది ఏంటనేది కూడా క్లియర్ గా నేను చూపించడం జరుగుతుంది. 2 బెడ్రూమ్లు, అలాగే 2 బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అలాగే హాల్ ఉంది, అలాగే కిచెన్ ఉంది, అలాగే గ్రౌండ్ వాటర్ కూడా ఈ ఏరియాలో బాగుంటుంది. మరి ముఖ్యంగా మున్సిపల్ వాటర్ ప్రతి ఫ్లాట్ కి కూడా మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. ఇది మాత్రం గమనించండి. అన్ని స్పెషాలిటీస్ ఉన్న ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి ఎంత ధరలో ఉందో అనేది కూడా నేను మీకు క్లియర్ గా తెలియజేస్తున్నాను, దయచేసి వినండి. అలాగే కాకినాడ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్న ఈ టిడ్కో ఇల్లులు మాత్రం అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్త టిడ్కో ఇల్లులు ఫ్రెండ్స్, కొత్త ఫ్లాటు. అలాగే లోపల కూడా ఎలా ఉన్నది ఏంటి అనేది క్లియర్గా ఇంటీరియర్ నేను తీయడం జరిగింది. అది కూడా ఒకసారి క్లియర్గా మీరు మీ కళ్ళతో మీరు చూడండి. అది చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది. ఆ ధర కూడా నేను మీకు వివరిస్తాను. అలాగే ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. ఇంకా వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి ప్రాపర్టీ మీది ఏదైనా ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే మనం ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే చూడండి, ఇప్పుడు మొత్తం ఇంటీరియర్ క్లియర్గా నేను తీశాను చూడండి ఫ్రెండ్స్. దయచేసి ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, ఫస్ట్ ఫ్లోర్లో అయితేనే ఉన్నది ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయి. చాలా క్లాస్గా ఉన్న ఏరియాలోనే ఈ టిడ్కో ఇల్లులు కట్టారు ఫ్రెండ్స్. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. మెయింటెనెన్స్ విషయంలో కూడా ఇబ్బంది పడక్కర్లేదు. చూడండి ఫ్లాట్ ఎంత అందంగా ఉందో. అలాగే గదులు కూడా చాలా విశాలమైన గదులు, అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. మరి ముఖ్యంగా దేవుడికి సంబంధించి ఒక చిన్న ఏది ఒక గది లాంటిది కూడా చెక్కలతో తయారు చేసి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్న ఈ ఫ్లాటు నిజంగా ఎవరైనా సరే కొనుక్కోవచ్చు, ఎందుకంటే అంత మంచి ధరలో లభిస్తుంది. ఆ ధర వచ్చేసరికి కేవలం 15 లక్షల రూపాయలే చెప్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా రేట్ మాట్లాడుకోవచ్చు, ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. కంపల్సరీ తగ్గుతారు, రేటు కోసం ఇబ్బంది పడకండి. 15 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు, అది మాత్రం గమనించండి. ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే దయచేసి సంప్రదించండి. నేను మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను, దగ్గరుండి కూడా తీసుకుని వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు, దగ్గరుండి కూడా తీసుకెళ్ళి చూపిస్తాను. Thank you for watching. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.